నమస్కారం. జై శ్రీమన్నారాయణ. లా ఆఫ్ మోషన్. కొన్ని సందర్భాల్లో సైన్స్ ఏం చెప్తుందో అలాగే ఆధ్యాత్మికంలో కనపడుతుంది. ఒకదానికొకటి పరస్పరం సహకరించేట్టుగానే కనపడతాయి. న్యూటన్ లా ఆఫ్ మోషన్ గురించి వింటూ ఉన్నాం. అందులో ఏం చెప్పారు? A body at rest remain at rest and a body in motion will remain motion unless and until it is acted by an external force. ఒక వస్తువు విశ్రాంతి స్థితిలో ఉంటే అదే స్థితిలో ఉంటుంది, లేదా కదులుతూ ఉంటే అలాగే కదులుతూ ఉంటుంది. బయటి నుంచి ఏదైనా శక్తి దాని మీద ప్రయోగింపబడేదాకా అలాగే జరుగుతూ ఉంటుంది అని చెప్పింది. ఉదాహరణకు ఒక బంతిని దొర్లించామనుకోండి, బయటి నుంచి ఏదైనా శక్తి దాని మీద ప్రభావం చూపేదాకా అలాగే అది దొర్లుతూ ఉంటుంది. నిశ్చల స్థితిలో ఉన్న వస్తువు బయటి శక్తి దాని మీద ప్రయోగింపబడేదాకా నిశ్చల స్థితిలోనే ఉంటుంది. అంటే ఏదో ఒక బయటి శక్తి తగలడం వల్లే దాంట్లో మార్పు వస్తుంది అనేది గమనించాలి. ఇలాగే ఈ జీవాత్మ మళ్ళీ మళ్ళీ ఈ లోకంలో పుడుతూ ఉంటుంది. పుట్టి చేసిన కర్మల ఫలితాన్ని అనుభవించడానికి జన్మ ఎత్తి మళ్ళీ ఈ జన్మలో కర్మలు చేసి ఆ కర్మల ఫలితాన్ని అనుభవించడానికి మళ్ళీ పుట్టడం, ఇలా ఈ చక్రభ్రమణం జరుగుతూనే ఉంటుంది. యూనిఫామ్ మోషన్ అంటే ఇదే. దీని మీద బయటి శక్తి పనిచేసినప్పుడు ఈ జనన మరణ చక్రం ఆగుతుంది. ఆ బయటి శక్తే భగవంతుడు. దీనిని ఆపడం జీవాత్మ వలన సాధ్యం కాదు. పరమాత్మ కృప ఉండాలి. దాన్నే భగవద్గీత 7వ అధ్యాయం 14వ శ్లోకంలో దైవీ హ్యేషా గుణమయీ మమ మాయా దురత్యయా మామేవ యే ప్రపద్యంతే మాయామేతాం తరంతి తే అని కృష్ణ పరమాత్మ చెప్పాడు. ఎవడైతే ఈ లోకంలో పుట్టి కర్మలు అనుభవిస్తున్నాడో వాడు అలాగే అనుభవిస్తూ ఉంటాడు. వాడు స్వప్రయత్నం వలన దాని నుంచి బయటికి రాలేడు. ఇక్కడ జాగ్రత్తగా గమనించాలి. అసలే రాలేడు అని చెప్పలేదు, రాలేడు అని మాత్రమే చెప్పాడు. ఎక్స్టర్నల్ ఫోర్స్ వల్ల బయటికి రాగలడు, అంటే మన ఫోర్స్ వల్ల ఏమీ చేయలేము. ఇలాగే ఈ చక్రం తిరుగుతూ ఉంటుంది. ఎక్స్టర్నల్ ఫోర్స్ ఒకటి ఉంటేనే మనం దీని నుంచి బయటపడగలుగుతాం. ఇక్కడ ఎక్స్టర్నల్ ఫోర్స్ భగవంతుడు కాబట్టి ఆయన కృప అనే ఫోర్స్ వస్తే దీని నుంచి మనం బయటపడతాం. భగవంతుడు దీన్ని ఆపాలి, దీని నుంచి మనల్ని బయట పడేయాలి. సో న్యూటన్ లా చెప్పేది గీతలో చెప్పేది ఒకటే కదా.
సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. ఇది కూడా భగవద్గీతలోని శ్లోకం, చర్మ శ్లోకం అంటారు. నీ వలన దీని నుంచి బయటపడడం కుదరదు, నువ్వు అందుకని దుఃఖపడకు, అన్ని ధర్మాలు వదిలేసి నన్ను శరణు చొచ్చు. నన్ను శరణు వేడావంటే నేను నిన్ను సకల పాపాల నుంచి బయటపడేస్తాను. మా శుచః, నేను బయటపడలేకపోతున్నానని బాధపడకు, నేను నిన్ను సర్వ పాపాల నుంచి విడిపిస్తాను, ఈ జనన మరణ చక్రం నుంచి తప్పిస్తాను అంటున్నాడు. మనం ఇక్కడ 2-3 విషయాలు తెలుసుకోవాలి. ఒకటి, మనం ఇలాగే ఉంటే యూనిఫామ్ మోషన్లో ఉంటాం, మళ్ళీ మళ్ళీ పుడుతూ ఉంటాం. దీని నుంచి తప్పించుకోవాలి అంటే అది మన వలన సాధ్యం కాదు. 2, లా ఆఫ్ మోషన్లో ఏం చెప్పారు? ఏ వస్తువు పరిగెడుతుందో అది తానుగా ఆగలేదు, బయట నుంచి శక్తి రావాలి. జడ పదార్థం జ్ఞానం లేనిది ఆపమని అడగలేదు, ఆ పదార్థానికి అడగాలని తెలియదు. కానీ ఇక్కడ జీవాత్మ జ్ఞానవంతుడు కాబట్టి ఆత్మ పరమాత్మను ప్రార్థించాలి. ఇది ఒక్కటే కాదు, ఇంకా అనేక సూత్రాల్లో మనం ఇలాంటి పోలికలు చూడొచ్చు. ఉదాహరణకు బిలియర్డ్స్ ఆడుతూ ఉంటారు. అందులో ఒకళ్ళు ఒక కర్రతో బంతి నెడతారు. అలా నెట్టి ఆ బంతిని ఒకవైపుకు నెట్టుకొని వెళుతుంటారు. అలా నెట్టుకు వెళ్ళేటప్పుడు బంతికి ఏదైనా తగిలింది అంటే అది పయనించే మార్గం మారుతుంది. అలాగే క్యారమ్స్ ఆడుతుంటారు. కాయిన్ని హోల్లో వేయాలని కొడతాం, కానీ మార్గంలో ఏదైనా అడ్డం వస్తే అది బోర్డు గోడకు కొట్టుకుని ఆగిపోతుంది, లేదా దిశ మారుతుంది, హోల్లో పడదు. అప్పుడు ఏం చేయాలి? ఆట ఆడేవాళ్ళు దాన్ని సరి అయిన మార్గంలో తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. ఇది వస్తువు కాబట్టి తాను ప్రయత్నం చేయలేదు, ఆడేవాళ్లే ప్రయత్నం చేయాలి. జీవాత్మ విషయంలో భగవంతుడు జీవాత్మను మోక్షానికి తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ మన పాపపుణ్యాలు దానికి ఆటంకంగా ఉండి అడ్డుపడుతుంటాయి. అప్పుడు జీవాత్మ తన ఆటంకాలను పోగొట్టమని భగవంతుడిని ప్రార్థించాలి. ఆ ప్రార్థన రాగానే భగవంతుడు ఆటంకాలను తొలగిస్తాడు. కానీ ప్రార్థన మనమే చేయాలి. న్యూటన్స్ లా ఆఫ్ మోషన్ చూసినా, ఏదైనా ఆటను చూసినా మనకేమర్థమవుతుంది? గతిని మార్చడానికి ఒక ఎక్స్టర్నల్ ఫోర్స్ అవసరం. ఇక్కడ జీవాత్మ జ్ఞానం ఉన్నవాడు కాబట్టి మార్గం సుగమం చేయాలని భగవంతుణ్ణి తానే ప్రార్థించాలి. ప్రార్థిద్దాం, ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.